నమస్తే అండి, నేను rajak. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పరిసర ప్రాంతాన్ని తగలబెట్టారంటండి. సో అందరూ కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి, ఎవరు తగలబెట్టారు అంటే బేసిక్గా అయితే కనుక ఎవడైనా ఇదే అంటాడు, సొంత ఇంటిని ఎవడైనా తగలబెట్టుకుంటాడా, లేదంటే సొంత పార్టీ ఆఫీస్ని ఎవడైనా తగలబెట్టుకుంటాడా అని. కానీ ఇక్కడ మీరు గమనించండి, టీడీపీ పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సిపిఐ, సిపిఎం, ఆంధ్రాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ తప్పించి మిగతా పార్టీలో ఏ పార్టీకి సంబంధించినటువంటి ఒకటి తగలబెట్టాలని చెప్పేసి అను అనుకునే విధంగా ఒక ప్రొజెక్షన్ వచ్చింది. ఇక మెయిన్ టార్గెట్ మీద ఎవరు వెళ్తుంది అయితే అయితే జనసేన పార్టీ, లేదంటే టీడీపీ పార్టీ, లేదంటే బీజేపీ పార్టీ. సో ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరో తగలబెట్టారనే క్వశ్చన్ అయితే రైజ్ అవుతుంది. అయితే మీరు గమనించండి, దీనికి దీని కొంచెం పక్కన పెట్టి ఇంకో విషయాన్ని కూడా ఇప్పుడు తీసుకొస్తాయి ఈ ప్లేస్కి. ఏమంటే రీసెంట్గా ముద్రగడ పద్మనాభం గారి ఇంటి మీద ఎవడో ఒక ఆకతాయి ఆయన ఇంటి మీదకి వెళ్ళి కార్ని గుద్ది నానా రచ్చ చేసి నానా యాగి చేశాడంట. వెంటనే ఏం చేశారు, వాడు జనసేన పార్టీ కార్యకర్త, జనసేన పార్టీ సానుభూతిపరుడు, pawan kalyan గారి వీరాభిమాని, జనసేన పార్టీ కోసం ప పనిచేశాడని చెప్పేసి ప్రచారం పుట్టించారు. జనసేన పార్టీ రంగంలో దిగింది. వాడు ఎవడో మాకు తెలియదు, ఎప్పుడో మాకు తెలియదు, ఒకవేళ వాడు అభిమాని అయి ఉంటే కనుక మాకేం సంబంధం ఉంటుంది, మేమేమైనా చేయించినామా, ఒకవేళ వాడిని పట్టుకుని కొట్టారు కదా, కుక్కను కొట్టినట్టు కొట్టారు కదా, రక్తం వచ్చేటట్టు కొట్టారు కదా, మరి అంతలా కొడితే వాడు ఏమైనా చెప్పాడా జనసేన పార్టీకి సంబంధించి ఎవరైనా చేపించ చేపించారని చెప్పేసి? లేదు కదా. ఏ విధంగా మమ్మల్ని అంటారు? ఆడికి ముద్రగడ పద్మనాభం గారికి ఉన్నటువంటి మరి సత్సంబంధాల గురించి మమ్మల్ని అడిగితే మాకెలా తెలిసిందని చెప్పడం జరిగింది, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే, వైసీపీ పార్టీ నిన్న ఒక సభా సమావేశం ఏర్పాటు చేసుకుంది. దానిలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేశారు. నా వెంట్రుక కూడా పీకలేరని చెప్పేసి మాట్లాడడంతో పాటు, పోయినసారి నేను ప్రజల కోసం పనిచేశాను, ఈసారి కార్యకర్తల్ని మనసులో పెట్టుకుని పనిచేయబోతున్నానని చెప్పేసి చెప్పారనమాట. గుర్తుపెట్టుకోండి, దీని గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. ఎగ్జాక్ట్గా టూ డేస్ ముందు విజయవాడలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏమంటే ఒక వాలంటీర్, ఎవరో వాలంటీర్ అంట ఐదు వేల రూపాయల ఉద్యోగం కోసం, ఐదు వేల రూపాయల శాలరీ కోసం ఏకంగా పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకునే ప్రయత్నం చేశాడు. మీరు చూడండి, ముద్రగడ పద్మనాభం ఇంటి మీద దాడి, ఆ తర్వాత వైసీపీ పార్టీ నేతలంతా కూడా ఆ ఇంటికి క్యూ కట్టడం, ఆ తర్వాత వాలంటీర్ అనే ఒక వ్యక్తి ఏకంగా పెట్రోల్ పోసుకున్నాడు, దాంతో అదొక న్యూస్ అయింది. అదేవిధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఈ ఫె ఫెన్సింగ్ యువతల పక్క ఏదైతే ఉంటుందో ఆ గార్డెన్లో మంట పెట్టినటువంటి పరిస్థితి.
ఇక్కడ కొన్ని అనుమానాలు ఎక్కడ వస్తున్నాయంటే, ఒకవేళ పెడితే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పెట్టాలి, ఎందుకంటే ఆ వేడిలో పెట్టారని, ఆ వేడిలో పెట్టారని. టీడీపీ పార్టీ బాగా చేయట్లేదంటే బాగా చేస్తుంది, జనసేన పార్టీ బాగా ప్రజల్లోకి వెళ్ళట్లేదంటే బాగా ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలు ఆహ్వానించదగిన పాలన చేస్తున్నారా లేదంటే కుంపు రాజకీయాలు చేస్తున్నారంటే ప్రజలు ఆహ్వానించదగినటువంటి పాలనే వీళ్ళు చేస్తున్నారు. మరి అలాంటప్పుడు ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఏం గట్టిగా మాట్లాడట్లేదు కదా, ఎవరికాళ్ళు ఎక్కడ ఏం మాట్లాడితే ఏదో దరిద్రం వచ్చి నెత్తిన పడిద్ది అని చెప్పేసి ఎవరికాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు కదా. మహా అయితే అంబటి రాంబాబు, ఆ రోజారెడ్డి, గుడివాడ అమర్నాథ్, ఇంకొక ఇద్దరు ముగ్గురు, అంతకుమించి ఏం లేదు కదా. ఎలక్షన్స్ అయిపోయినాయి, దాదాపు ఏడెనిమిది నెలలు అయిపోయింది, రిజల్ట్ కూడా వచ్చి గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది, అంతా బాగా జరుగుతున్న టైంలో సడన్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు నిప్పెందుకు పెడతారు? నిప్పెందుకు పెడతారు? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజున పెట్టినోళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని ఏడ్చేలా అసెంబ్లీలో చేసిన రోజు పెట్టినోళ్ళు, pawan kalyan గారిని రోడ్డు మీద పడుకునేలా చేసిన ఆ రోజు పెట్టినోళ్ళు, pawan kalyan గారిని వైజాగ్లో నిర్బంధించిన రోజున పెట్టినోళ్ళు, pawan kalyan గారిని ఇష్టం వచ్చినట్టుగా అమ్మనాబూతులు తిట్టినా పెట్టినోళ్ళు, ఈ రోజున అసలు ఏం రాజకీయం జరిగిందని, ఎంత రాజకీయం జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు ఏమైనా అన్నారా? pawan kalyan గారు ఏమైనా అన్నారా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమో pawan kalyan గారిని చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు దూషించారా? లేదు కదా. అంటే కార్యకర్తలు హట్ అయిపోయి టీడీపీ పార్టీ ఆఫీస్ మీద వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని, కార్యకర్తల్ని, నాయకుల్ని, ఆఫీస్ని, బిల్డింగ్ మొత్తాన్ని, అద్దాల్ని పగలగొట్టినట్టుగా అలాంటిది ఏం జరగలేదు కదా. వాళ్ళ మనోభావాలు ఏమో హట్ అవ్వలేదు కదా. హట్ అయితే కదా ఏ ఏమైనా జరగకుండా జరుగుతాయి. అంటే ఏం జరుగుతుంది? ఇలాంటి టైంలోనే రంగం Cinema వస్తుందన్నమాట దీంట్లోకి. మీరు చూడండి, వీళ్ళు రంగం Cinema అనేది మీరు చూస్తే కనుక ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితులు మీకు క్లారిటీ అయితే వచ్చేసింది. అంటే అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, దీనికి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా సమాధానం ఇస్తుందో చూడాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అంటే హై సెక్యూరిటీ పక్కాగా ఉంటుంది కదా, సెక్యూరిటీ పక్కాగా ఉంటుంది కదా, సీసీ కెమెరాలు ఉంటాయి కదా. అది కూడా ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి అంటే తప్పనిసరిగా చుట్టుపక్కల సెక్యూరిటీకి సంబంధించినటువంటి క్యాంప్స్ ఉంటాయి కదా, పెట్రోలింగ్ నిర్వహించడం జరిగిద్ది కదా. ఇంత జరుగుతున్నా కానీ అక్కడ జరిగిందంటే ఏదో తేడా జరుగుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఇటీవల చంద్రబాబు నాయుడు గారితో నారా nara lokesh బర్త్డే అప్పుడు కూడా, nara lokesh గారి బర్త్డే అప్పుడు ఏదో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి నానా హడావిడి చేశారని చెప్పేసి ఒక వార్త అయితే సర్క్యులేట్ అయిందన్నమాట. కాబట్టి మరి అందులో భాగంగా ఏదైనా జరిగిందా? మొత్తానికైతే దీన్ని సీరియస్గా తీసుకోవాల్సి కూట కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఇది టీడీపీ వాళ్ళు చేసినా, జనసేన వాళ్ళు చేసినా, బీజేపీ వాళ్ళు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా, వైసీపీ వాళ్ళు చేసినా వదిలిపెట్టద్దు. ఒకవేళ జనసేన, టీడీపీ, బీజేపీ వాళ్ళు చేయకుండా ఆ పార్టీకి సంబంధించి కార్యకర్త దోలోడు మన వెళ్ళాడు కదా ఎవడో ఒకడు, సో ఆ మాదిరిగా వెళ్ళి అక్కడ ఏదైనా దూర పని చేసినట్టు తెలిస్తే కనుక చెమడాలు తీసేయండి, దరిద్రం పోతుంది. మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైతే దీని మీద మీరు ర్యాపిడ్గా మూవ్ అవుతారో, ర్యాపిడ్గా చర్యలు తీసుకుంటారో ఒక భయం అనేది వస్తుంది. అది ఏ సైడ్ ఉన్నా, ఇటు ఇటుపక్క కార్యకర్త అయినా అటుపక్క కార్యకర్త అయినా, ఆ పార్టీ కార్యకర్త అయినా ఈ పార్టీ కార్యకర్త అయినా. మళ్ళీ చెప్తున్నా, నేనేదో టీడీపీ పార్టీ కార్యకర్త చేశాడనో, జనసేన పార్టీ కార్యకర్త చేశాడనో, వైసీపీ పార్టీ కార్యకర్తలే చేశారనో, లేదంటే వాళ్ళంతా వాళ్ళు ఏదో చేసుకున్నారనో వేగ్గా బేస్లెస్ ఎలిగేషన్స్ చేయాల్సిన పని అయితే లేదు. నాకు తెలిసినంత వరకు ఆ చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా సీసీ కెమెరా సర్వేలెన్స్లోనే ఉంటుంది పక్కాగా. అసలు ఎవడొచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా స్టార్ట్ అయింది, ఆ టైంలో ఎవరు వెళ్తున్నారు, ఇది ఎన్ని గంటలకు స్టార్ట్ అయింది, ఎవడ పెట్టాడు నిప్పు అనేది మీరు తెలుసుకోకపోతే కనుక కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయినట్టే. దీన్ని కనుక మీరు కనుక బస్ట్ చేస్తే కనుక, నిగ్గు తేలిస్తే కనుక కొంతమంది చాప్టర్లు క్లోజ్ అయిపోతాయి, అది ఏ పార్టీకైనా సరే. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు తప్పనిసరిగా వైసీపీ పార్టీకి అయితే సింపతి కావాలి. మరి సింపతి రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని కత్తితో పొడిచి నేను జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని చెప్పేసి సింపతి కోసం పొడిచానని చెప్పినాడు అంట ఒక మహానుభావుడు. సో ఆ మాదిరిగానే జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి సీఎం కావాలి, ఆయన కోసం సింపతి కోసం నేను అంటించానని చెప్పేసి అనడానికి పిచ్చోడ వచ్చి అయిపోయా. మనందరికీ కూడా తెలిసిందే కదా, లాస్ట్ గవర్నమెంట్లో రథాలు తగలబడ్డాయి, దేవుడి విగ్రహాలు ఇరిగిపోయినాయి, దేవుడి విగ్రహాలు శిరచ్ఛేదనాలు జరిగినాయి, ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే పటాపంచలు అయిపోయినాయి. అదేవిధంగా విజయవాడ కనకదుర్గమ్మ గుళ్ళో ఉన్నటువంటి వెండి రథాలు మాయమైపోయినాయి. అదేమంటే పిచ్చోడో ఎర్రోడో సన్నాసో ఎవడో ఎత్తుకుపోయాడని చెప్పేసి చెప్పేది. కాబట్టి ఇక్కడ పిచ్చోడు చేశాడా, తెలివైనోడు చేశాడా, చేయడానికి గల కారణాలు ఏంటి, ఎవరు చేయించారు, దేనికోసం చేయించారు, ఎలా చేయాల్సి వచ్చింది, దీనిలో ఉన్నటువంటి ఇంటెన్షన్ ఏంటి, దీని వెనుక రాజకీయ కుట్ర ఏమైనా ఉందా, కాంక్షత ఏమైనా చేసినారా అనేది నిగ్గు తేల్చకపోతే మాత్రం కూటమి ప్రభుత్వం అసమర్థతని మనం ఒప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఆయన ఆయన టైంలో జరిగితే కనుక ఆయన మీద నెపం నెట్టొచ్చు ఇప్పుడు. కానీ బాల్ మన కోర్టులో ఉంది, అన్ని అన్ని ఫోర్సెస్ మన చేతుల్లో ఉన్నాయి. నిగ్గు తేల్చండి, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని దించేసేయండి. ఎవడు చేశాడు, ఎక్కడ చేశాడు, ఎలా చేశాడు, ఎందుకు చేయాల్సి వచ్చింది, దీని వెనక కారకులు ఏంటనేది బయటకు పెట్టకపోతే మాత్రం కూటమి ప్రభుత్వం యొక్క అసమర్థతగా నేను చెప్పాల్సి ఉంటుంది. దాంట్లో మొహమాటం అయితే లేదు, మీరు ఏమనుకున్నా సరే. ఎందుకంటే మన చేతిలో ఫోర్సెస్ ఉంచుకొని అక్కడ దుర్మార్గ పని జరిగితే రేపొద్దున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద జరిగిద్ది, ఎల్లుండి pawan kalyan గారి ఇంటి మీద జరిగిద్ది. ఎందుకు ఊరుకోవాలి మనం? అది మన రాష్ట్రానికి సిగ్గుచేటు, మన రాష్ట్రానికి తల వంచన. ఎందుకు చేయాలి మనం ఆ పని? కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకోండి. ఎవరు తీశాడు నిగ్గలు తెచ్చండి తప్పనిసరిగా. అది వైసీపీ పార్టీ వాడు సానుభూతి కోసం చేశాడా, లేదా టీడీపీ వాడు చేశాడా, జనసేన వాడు చేశాడా, ఎవరు చేసినా సరే వదిలిపెట్టొద్దు. కానీ యాక్షన్స్ చూడండి. ముద్రగడ పద్మ ఇంటి మీద ఒక రకమైన దాడి, తర్వాత వాలంటీర్ వెళ్ళి నేను పెట్రోల్ పోసుకోవడం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను చూసుకుంటా, అందరి పేర్లు రాసుకుంటా అని చెప్పేసి సెన్సేషనల్ కామెంట్స్ కట్ చేస్తే ఈ రోజున వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర ఈ ఈ ఈ పరిస్థితి. మళ్ళీ చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు వాడాల్సిన అన్ని ఆయుధాలు వాడేసినాడు లాస్ట్ ఎలక్షన్స్లో, ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. ఇప్పుడు వాడడానికి ఏమి లేవు. ఆయనకి సింపతి కావాలా. pawan kalyan గారిని వైజాగ్లో నిల నిలువరిస్తే pawan kalyan గారికి సింపతి వచ్చింది. chandrababu నాయుడు గారి గురించి అత్యంత దారుణంగా అసెంబ్లీ వేదికగా మాట్లాడితే ఆయనకి సింపతి వచ్చింది. ఇప్పుడు సింపతి కోసం వాళ్ళ కార్యకర్త కత్తిపోటుతో పొడిచిన మాదిరి పొడిచాడేమో నాకైతే తెలియదు. కాబట్టి తెలియనప్పుడు మనం మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఈ సందర్భంగా నేను చెప్తున్న మాట ఏంటంటే, దయచేసి chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అదేవిధంగా మన nara lokesh గారు ప్రత్యేక చొరవ తీసుకోండి. మన పార్టీ వాడైనా పరాయి పార్టీ వాడైనా ఏ పార్టీ వాడైనా ఇది చేస్తే మాత్రం, ఒకవేళ వైసీపీ పార్టీ సానుభూతి పడేవాడైనా చేస్తే మాత్రం మక్కలు ఎరగదీసేయండి, దరిద్రం పోతుంది. కానీ సివియర్గా యాక్షన్ తీసుకోండి దీని మీద. ఎందుకంటే ఈరోజు వాళ్ళ దాకా వెళ్ళింది, రేపు మన దాకా వచ్చింది. సో ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది.